ప్రజలు నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి గెలిపిస్తే సీఎం రేవంత్ రెడ్డి వారి ఆశలను వమ్ము చేశారని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి విమర్శించారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండలం వేపల సింగారం మాజీ సర్పంచ్ అన్నెల శిరీష కొండారెడ్డి తమ సొంత ఖర్చుతో గ్రామానికి బహుకరించిన అంబులెన్స్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ జన్మదినం సందర్భంగా గ్రామ ప్రజలకు ఉపయోగపడే విధంగా శిరీష కొండారెడ్డి అంబులెన్స్ ను బహుకరించడం సంతోషంగా ఉందని తెలిపారు.
ఢిల్లీ నుంచి రావాల్సిన నిధులను తీసుకురావడంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని మండిపడ్డారు. నియోజకవర్గాల పునర్విభజనను అడ్డుకోవడం కోసం రాష్ట్రంలోని జనాభాను తక్కువ చేసి చూపించే విధంగా కులగణన చేపట్టారని విమర్శించారు. బీసీలకు రిజర్వేషన్లు దక్కకుండా కులగణన సర్వే చేపట్టారని ఆరోపించారు. సర్వే శాస్త్రీయంగా చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్లు తెరిచి అన్ని వర్గాలకు న్యాయం చేయాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి సక్రమంగా అమలు చేయలేదని మండిపడ్డారు. కేసీఆర్ పాలనలో రాష్ట్రం సస్యశ్యామలంగా ఉందని, నేడు కాంగ్రెస్ పాలనలో అనాథగా మారిందని దుయ్యబట్టారు. మంత్రులు ఎవరికి వారు అందిన కాడికి దోచుకుంటున్నారే తప్ప ప్రజా సమస్యలపై అవగాహన లేకుండా పోయిందని విమర్శించారు. మళ్లీ కేసీఆర్ పాలన కావాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు.